సభలో ప్రవేశపెట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారి సంతాప సభ తీర్మానం కానీ, అదేవిధంగా వారికి భారతరత్న ఇవ్వాలన్నటువంటి ప్రతిపాదనను బలపరుస్తూ వారు తెలంగాణ ఏర్పాటులో మన్మోహన్ సింగ్ గారి సేవల్ని దేశం మొత్తంలో ఉన్న 29 రాష్ట్రాల్లో మనం చర్చించుకోవడం కానీ, వారి పట్ల ఒక సహృద్భావమైనటువంటి ప్రేమ ఆప్యాయతతోటి మరి వారికి నివాళులర్పిస్తూ వారికి భారతరత్న ఇస్తూ హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో విగ్రహం ఏర్పాటుతో పాటుగా ఒక స్మారక కార్యక్రమాన్ని కూడా నిర్వహించే విధంగా తీసుకుంటూనే ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి జయంతిని అధికారికంగా నిర్వహించే కార్యక్రమం తీసుకుంటున్నందుకు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు చెప్తూ ఈ సభలో మాట్లాడిన మిగతా సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ గారు వారితో 5 సంవత్సరాలు 15వ లోక్సభలో నేను, నాతో పాటు ఈ సభలో ఉన్నటువంటి గౌరవ సభ్యులు వివేక్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు కూడా పనిచేసే అవకాశం కలిగింది అధ్యక్ష. అది మా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే మేము ఆ రోజు యువకులంగా 2009లో 15వ లోక్సభలో అడుగుపెట్టినప్పుడు ఒక వారికి అప్పటికే మొదటి యూపీఏ 5 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఈ దేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు, అనేకమైన చట్టాలు తీసుకొచ్చి అప్పటికే ప్రభుత్వంలో తెలంగాణ ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి 42 ఎంపీలలో 33 మంది ఎంపీలను ఇవ్వడంతో దానికి ఆ సందర్భంలో జరిగిన అనేక కార్యక్రమాల లోపల పాల్పంచుకునేటువంటి అవకాశం దొరికింది అధ్యక్ష. అందరూ అంటారు పివి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మాట్లాడరు మాట్లాడరు అని, కానీ వారు చేసిన అంశాల గురించి ఈరోజు ప్రపంచమంతా మాట్లాడుకునే విధంగా వారి యొక్క కార్యక్రమాలు ఉండే అధ్యక్ష. వారు పంజాబ్లో ఆనాడు ఉమ్మడి భారతదేశం, అవిభాజ్య భారతదేశం లోపల పంజాబ్లో పుట్టి 1932 సెప్టెంబర్ 26 నాడు జన్మించిన తర్వాత మరి పంజాబ్ యూనివర్సిటీ నుంచి పట్టా పొందడం కావచ్చు, లేదా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి డిఫిల్ పొందడం కావచ్చు, వారు అదేవిధంగా అనేక రచనలు చేయడం ద్వారా చేసి విభజన సందర్భంగా ఉర్దూ మాధ్యమం ద్వారా తన ప్రాథమిక విద్యను పూర్తి చేసి మరి ఎకనామిక్స్లో బిఏ పూర్తి చేసి 54లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు మరి అనేక సందర్భాల లోపల ఆర్థిక పరంగా మరి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి కావచ్చు, లేకపోతే వారి పెళ్లి అయి 1958లో శ్రీమతి గురుచరణ్ కౌర్ గారిని పెళ్లి చేసుకొని వారి ముగ్గురు కుమార్తెలుగా వారికి సంబంధించినటువంటి ప్రత్యేక వ్యక్తిగత జీవితాన్ని కూడా అనేక సందర్భాల లోపల ఈ దేశ ఆర్థిక సంస్కరణల సందర్భంగా ఎక్కువ దీనికే సమయం ఇచ్చినటువంటి పరిస్థితి సార్. 1963-65 పంజాబ్ విశ్వవిద్యాలయం ఆర్థిక శాస్త్రంలో ప్రొఫెసర్గా పనిచేసి, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ సభలో వారి గురించి వారు ఏ విధంగా పైకి వచ్చినారని చెప్పుకోవడానికి వారి విద్యాభ్యాసం కావచ్చు, దాని తదుపరి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా 82 నుంచి 85లో పనిచేసినటువంటి సందర్భం కావచ్చు, ఆర్బీఐ యాక్ట్లో కొత్త కొత్త చాప్టర్ ప్రవేశపెట్టినటువంటి విషయం కావచ్చు అధ్యక్ష. అదేవిధంగా బ్యాంకర్ల అనేక సంస్కరణలు చేసినటువంటి వ్యక్తిగా, ఆర్బీఐ గవర్నర్గా పనిచేసే అనుభవం తర్వాత మరి మా జిల్లాకు సంబంధించి తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి పివి నరసింహారావు గారి హయాం లోపల మరి ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి విషయం కావచ్చు. ఆ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారిని సందర్భంగా జ్ఞాపకం చేసుకోవడం అధ్యక్ష. వారి హయాంలో ముఖ్యంగా 2004 నుంచి 2009తో పాటుగా 2009 నుంచి 14 దాకా ఆహార భద్రత చట్టం తీసుకొచ్చినాడు. దానికి భూసేకరణ చట్టంతో పాటుగా స్ట్రీట్ వెండర్స్కు సంబంధించి కావచ్చు. అదేవిధంగా ఓబీసీ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసినారు అధ్యక్ష. ఇందులో ఓబీసీ పార్లమెంటరీ కమిటీ సభ్యుడిగా, ఆహార భద్రతకు సంబంధించిన సభ్యుడిగా అనేక రకాలుగా వారితో కలిసి పనిచేసేటువంటి అవకాశం వచ్చింది. ఆ సందర్భంలో దేశం మొత్తం మోడల్ స్కూల్స్ వ్యవస్థను ఏర్పాటు చేసిన అధ్యక్ష. మన రాష్ట్రంలో ఆ రోజు 1142 మండలాలు ఉంటే 340 మోడల్ స్కూల్స్ వచ్చినాయి, ఒక్కొక్కటి 4 కోట్ల రూపాయలతోటి. నా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో 31 మండలాలు ఉంటే 29 మోడల్ స్కూల్స్ తెచ్చుకోగలిగినాం ఆ రోజు. ఆ విధంగా మోడల్ స్కూల్స్ వ్యవస్థను వారికి అంతకుముందు పివి నరసింహారావు చెప్పినటువంటి నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలు ఏ విధంగానైతే తీసుకొచ్చినారో మరి మన్మోహన్ సింగ్ గారి హయాం లోపల మోడల్ స్కూల్స్ వచ్చి అవి జూనియర్ కాలేజ్ దాకా వచ్చి ఈరోజు విద్యకు సంబంధించి ప్రతి మండల కేంద్రంలో ఒక విద్యను అందించేటువంటి విధంగా ఎదిగినాయి అధ్యక్ష. ఇక ఆర్థిక మంత్రిగా వారు తీసుకున్నటువంటి అనేక అంశాలు తీసుకుంటే 5 సంవత్సరాలు 91 నుంచి 96 దాకా మైనార్టీలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించి మరి పివి నరసింహారావు గారి యొక్క సంస్కరణలు ఆర్థికంగా ఏ విధంగా ఉండే, భారతదేశం ఏ పరిస్థితి నుంచి ఏ పరిస్థితి దాకా తీసుకొచ్చినారు అనేటువంటి మాట ఇప్పుడున్నటువంటి సభలో ఉన్నటువంటి వక్తలందరూ కూడా మాట్లాడినారు. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో మరి మనం వాస్తవంగా మీరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి రావాలని పివి నరసింహారావు గారు పంపితే వారంతా సీరియస్గా తీసుకోపోతే మరి మన్మోహన్ సింగ్ గారిని పివి నరసింహారావు గారు ఆదేశించి మంచి బట్టలు వేసుకొని మీరు ఆడికి రావాలని చెప్తే అప్పుడు వారు ఆ ప్రధానమంత్రిగా ఆదేశాన్ని తీసుకొని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇంతకుముందు చెప్పినట్టుగా రాజకీయాలకు సంబంధం లేకున్నప్పటికీ కూడా ఒక నిపుణుడిగా, ఆర్థిక నిపుణుడిగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొచ్చినటువంటి మన్మోహన్ సింగ్ గారు మనకు ఆర్థిక మంత్రిగా, దాని తదుపరి ప్రధానమంత్రిగా అయినటువంటి సందర్భం లోపల మరి ఈరోజు మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భం లోపల ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఎస్పీజీ అయితే ఒక గ్లోబలైజేషన్ తీసుకొచ్చినటువంటి పద్ధతి ఉందో దాని ద్వారా ఈ దేశం ఇంత పెద్ద ఎత్తున మనం విస్తరించుకోగలుగుతా ఉన్నాం. ఆర్థికంగా మనం ముందుకు పోతున్నటువంటి సందర్భం లోపల మరి ఇవన్నీ మననం చేసుకుంటున్నామనే మాట మనం చేస్తూ వారు అన్నిటికంటే ఎక్కువ ఉపాధి హామీ చట్టం, దాంతో పాటుగా ప్రభుత్వం నిర్ణయాలకు సంబంధించి ఎవరైనా పారదర్శకంగా ఆ నిర్ణయం మీద సమాచారం తెలుసుకునేటువంటి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఇది ఏ రాజకీయ నాయకుడు ఏ ప్రపంచంలో ఎవరు కూడా ధైర్యం చేయని విధంగా, దాని తర్వాత సరే రాజకీయాల సంబంధం లేదు, రాజకీయాల దానికి ఏ విధంగా నీరుగార్చురు అనేటువంటి చర్చ ఇప్పుడు అవసరం లేదు. కానీ ఆర్టీఐ యాక్ట్ తీసుకొచ్చి పారదర్శకతకు సంబంధించి ఒక పెద్ద గొప్ప పేరు తీసుకొచ్చుకున్న వ్యక్తి. ఆ విధంగా మరి ఆర్టీఐ యాక్ట్ని తీసుకొచ్చడం, అదేవిధంగా భూసేకరణకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఫుడ్ ఫర్ యాక్ట్, ఫుడ్ ఆహార భద్రత కావచ్చు, లేదా జాతీయ ఈ యొక్క 72,000 కోట్ల రూపాయల రుణమాఫీ ఆ రోజు 12,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కే మాఫీ అయిన సంగతి కావచ్చు. ఆ విధంగా 1894లో అప్పటి చట్టాలను మార్చి 2013లో భూసేకరణ చట్టం కావచ్చు. ఈ విధంగా చారిత్రాత్మకంగా అనేకమైనటువంటి చట్టాలు తీసుకోవడంతో పాటుగా ప్రత్యేకంగా తెలంగాణకు సంబంధించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి రాజధాని హైదరాబాద్ సంబంధించినటువంటితో సహా తెలంగాణ ఇవ్వడానికి వారు ఏ విధంగా సమయస్ఫూర్తి చూపెట్టి హైదరాబాద్తో సహా తెలంగాణ ఇవ్వడానికి వారు చూపెట్టినటువంటి కావచ్చు. ఆ రోజు మనకు సంబంధించిన మెట్రో రైలు కావచ్చు, లేదా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆనాడు ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి మరి ప్రపంచ బ్యాంక్ నిధులతోటి ఇవ్వడం కావచ్చు. ఈ విధంగా ఒక్కొక్క ప్రతి హైదరాబాద్ నగరానికి సంబంధించిన అభివృద్ధి విషయం లోపల కూడా తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన విషయం లోపల వారు ఒక్కొక్క గొప్ప విషయం అనేది మాట ఈ సందర్భంగా మార్పు చేస్తూ, మరి వ్యూహాత్మక దృక్పథం, రాజకీయ ధైర్యం లేకుండా భారతదేశ అపూర్వ సహకారం సాధ్యమయ్యేది కాదని, మన్మోహన్ సింగ్ గారు లేకుంటే సాధ్యమయ్యేది కాదని అమెరికా అధ్యక్షుడు ఒబామా గారు, జో బైడెన్ గారు అన్నారు. అదేవిధంగా భారత తన ప్రముఖ కుమారులు ఒకరిని కోల్పోయిందని ఆఫ్ఘనిస్తాన్ మాజీ అధ్యక్షుడు హమీద్ కర్నాయ్ గారు కూడా తెలిపారు. ఈ విధంగా ప్రపంచం మొత్తంగా వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేసినటువంటి సంతాపం. 33 ఏళ్లు రాజ్యసభ సభ్యుడిగా వివిధ సందర్భాల్లో భారతదేశానికి సంబంధించిన రాజకీయ జీవితాల్లో సేవ చేసినప్పుడు మొన్నటికి మొన్న కూడా 90 సంవత్సరాల వయసులో కూడా వీల్ చైర్లో వచ్చి కూడా రాజ్యసభలో ఒక సందర్భం అయితే ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఓటేసినటువంటి వ్యక్తి వయసుతో సంబంధం లేకుండా ఎప్పుడు, ఎందుకంటే 5 సంవత్సరాలు అనేక సందర్భాల్లో తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అది ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగించే సభ కావచ్చు, లేదా ఇంకొక సభ కావచ్చు, అనేక సందర్భాల్లో తెలంగాణ కావాలని ఆనాడు పార్లమెంట్ సభ్యులందరం మరి మాట్లాడే సందర్భం, ఉద్యమించే సందర్భం లోపల అనేక సందర్భాల్లో ప్రధానమంత్రిగా వారు మమ్మల్ని పిలిచి అనేక కోర్ కమిటీ అప్పుడు ఉండేటువంటి ఒక త్రిసభ్య నలుగురు సభ్యుల మరి ముఖ్య నాయకులకు సంబంధించి అనేక సందర్భాల్లో తెలంగాణ ఏర్పాటు పట్ల వారు ఒక సానుకూలమైన వైఖరి అవలంబించేవారు. ఆ విధంగా 5 సంవత్సరాలు మేము వారితో కలిసి వారి దగ్గర మేము ఎందుకంటే యువకులుగా రాజకీయాల్లో ప్రజాస్వామ్య విలువల్ని, ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉండాలి అనేటువంటి మాటలను నేర్చుకోవడం కాకుండా ప్రజా సమస్యల్ని ఏ విధంగా మాట్లాడాలి, ప్రజా సమస్యలకు ఏ విధంగా ఇది ఒక అత్యున్నతమైనటువంటి పార్లమెంటు వేదికను ఏ విధంగా వినియోగించుకోవాలనేటువంటి మార్గదర్శకత్వం చేసినటువంటి వ్యక్తి అనే మాట సందర్భంగా మనం చేస్తాం అధ్యక్ష. వారు ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు ఆ యొక్క గ్రామం వంగరకు ప్రాతినిధ్యం వహిస్తారని చెప్పినప్పుడు తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనే ఆలోచనతో కూడా అనేక సందర్భాల్లో సహకారం ఉండేటువంటి వారు, వారి ఆశీర్వచనంతో జిల్లాలో కరీంనగర్తో పాటుగా సిరిసిల్లలో 2 కేంద్రీయ విద్యాలయాలు తెచ్చుకోగలేను. అదేవిధంగా అనేక కార్యక్రమాలు మరి ప్రత్యేకించి నియోజకవర్గమే కాదు తెలంగాణ అభివృద్ధికి కూడా ఆ రోజు పార్లమెంట్ ఎంపీల కన్వీనర్గా ఉండి అందరం కూడా కలిసి తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చేవారు. సరే, జైపాల్ రెడ్డి గారు లేరు, మధ్యలో జైపాల్ రెడ్డి గారు కానీ, ఆనాడు తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు కానీ, సహచర పార్లమెంటు సభ్యులు కానీ అందరూ కూడా మరి మన్మోహన్ సింగ్ గారితో తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి అనేక సందర్భాల్లో చర్చ చేసినారు అధ్యక్ష. ఏది ఏమైనా దయచేసి ఇలా ఈ సందర్భంగా రాజకీయాలు మాట్లాడకపోతే బాధ కలిగించింది. రాజకీయాలకు సంబంధం అంటే ఇలా ఒక మాట వాళ్ళకు జవాబు చెప్పేటువంటి ఒక చిన్న వర్డు మాత్రమే, సంస్కారం లేక నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చేయని వాళ్ళు కూడా ఉన్నటువంటి వాళ్ళు ఎలా మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్తి గురించి మాట్లాడుతుంటే తప్పనిపిస్తుంది సార్. మన్మోహన్ సింగ్ గారు ఇంకే సందర్భమైనా కూడా దయచేసి మన్మోహన్ సింగ్ గారికి సంబంధించి సంతాప తీర్మానం పెట్టుకొని వారిని గౌరవిస్తూ ఈ సభ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో వారికి పాత్రను, వారి యొక్క చొరవ, వారు ఆ రోజు రాజ్యసభలో బిల్ పాస్ కాకుండా ఉంటుంటే వెంకయ్య నాయుడు గారిని అదేవిధంగా అద్వానీ గారిని బ్రేక్ఫాస్ట్కి పిలిచి ఈ తెలంగాణ బిల్లు ఏర్పాటు ఆవశ్యకత ఉన్నది, రాజ్యాంగ సవరణలు చేస్తే తిరిగి పార్లమెంట్కు పంపాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుందని చర్చల ద్వారా పోయి పార్లమెంటులో ఒక ప్రకటన చేసి తెలంగాణ ఏర్పాటు కొరకు ఒక బాధ్యత నిర్వహించినటువంటి వ్యక్తి సందర్భంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అటువంటి వ్యక్తికి సంబంధించి రాజకీయాలు ఎన్నెన్నో ఉండొచ్చు, దీని తదుపరి మళ్ళీ అనేక రకాలుగా రాజకీయ ఫోరాలలో మాట్లాడుకుంటాం కావచ్చు. కానీ ఇవాళ తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి ఆనాడు ప్రధానమంత్రిగా ఒకవేళ తను సముఖంగా లేనట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు అనే అంశాన్ని మనందరం కూడా మరవద్దు అనే మాట సందర్భంగా మనం చేస్తూ తప్పకుండా తెలంగాణ ఏర్పాటుకు సంబంధించినటువంటి బాధ్యత కావచ్చు, లేదా ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మౌనంగా ఉంటూనే తెలంగాణ వారి యొక్క ఇచ్చినటువంటి నిర్ణయాలు ఇవాళ ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి ప్రభుత్వం అమలు చేసి ఈ దేశ నిర్మాణంలో ఉపయోగించుకుంటున్నటువంటి అంశం కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఇతరత్ర అనేక రకాలుగా అవన్నింటిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ సభ ద్వారా వారితోటి 5 సంవత్సరాలు కలిసి పనిచేసినటువంటి అనుభవం దృష్టిలో ఉంచుకొని వారి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సంతాపాన్ని తెలియజేస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు సభానాయకుడిగా ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని ఆమోదిస్తూ మిగతా సభ్యుల సూచనలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని వారి ఘనంగా ఈ సభ నివాళులు అర్పిస్తుందనే మాట మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష.
గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు.
అధ్యక్ష, ఈరోజు గౌరవ సీఎం గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సంపూర్ణంగా మద్దతిస్తూ భారతరత్నతో పాటు హైదరాబాద్లో వారి స్టాచ్యూతో పాటు వారి జీవిత చరిత్ర ఒక మెమోరియల్ పార్కును కూడా ఏర్పాటు చేసే విధంగా మంచి సూటబుల్ ప్లేస్లో అందరితో చర్చించి అది ఫైనాన్షియల్ డిస్ట్రిక్టా, నియోపోలిసా, ఇంకా ఎక్కడైనా మంచి ప్లేస్లో రద్దీగా ఉండే ప్లేస్లో ఏర్పాటు చేయడానికి వారు ప్రవేశపెట్టిన తీర్మానానికి అంగీకరిస్తూ, అలాగే గౌరవ సభ్యులు వారి గురించి చాలా విషయాలు చెప్పారు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మా శ్రీధర్ బాబు గారు క్లియర్గా చెప్పారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. అన్నిటికి మించి ఆయన ప్రపంచం మెచ్చిన ఆర్థికవేత్త, సంస్కరణలతో దేశాన్ని అభివృద్ధి బాట పట్టించిన గొప్ప నాయకుడు, ఎన్నో అద్భుతమైన చట్టాల రూపకర్త. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాజకీయాల్లో ఉండే నాయకులు ఎంత హుందాగా వ్యవహరించాలో చెప్పిన అరుదైన నాయకుడు స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు. ఇవాళ రాజకీయ నాయకులు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అని మతాల పేరుతో రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఆయన సిక్కుగా తలపాగా ధరించిన ఈ దేశమంతా ఆయన మా ప్రధాని అని భావించింది తప్పితే ఆయనలో ఈ దేశం మతం చూడలేదు. అదే నిజమైన భారతీయత. ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిజమైన దేశభక్తికి జెండా లాంటి నాయకుడు. ప్రధాని పదవిలో ఉన్న ఇంటి నుంచి సద్దన్నం తీసుకొచ్చి లంచ్ చేసుకుంటూ సామాన్య పౌరునిగా వ్యవహరించిన వ్యక్తి. ఈ దేశానికి ఏం కావాలో వారికి తెలిసినంతగా మరే నాయకుడికి తెలియదంటే అతిశయోక్తి కాదు. 1991లో ఈ దేశం బంగారం కుదవబెట్టి అప్పు చేయకపోతే నడవదనే స్థితి నుంచి 4 ట్రిలియన్ ఎకానమీకి తీసుకొచ్చి ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మలచిన ఘనత కేవలం మన్మోహన్ సింగ్ గారిది అంటే ఆశ్చర్యం అక్కపోనవసరం లేదు. 1991లో విదేశీ వస్తువుల కొనుగోలు శక్తిలో ప్రపంచంలో చివరి స్థానంలో భారత్ను 2014లో మూడో స్థానానికి చేర్పించారు. 2014 నుంచి ఇప్పటికీ మూడో స్థానంలో ఉన్నాం మనం. ఆయన ఒక సందర్భంలో అందరూ యాక్సిడెంటల్ ప్రధాని అంటుంటే ఆయన యాక్సిడెంటల్ ప్రధానే కాదు, యాక్సిడెంటల్ ఫైనాన్స్ మినిస్టర్ అని కూడా చలోక్తిగా ఆయన ఒప్పుకున్నాడు, ఆయన నిజాయితీగా. అలాంటి నిగర్వి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా 2004 నుండి 2014 వరకు 10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాల కాలంలో భారతదేశ జీడిపి వృద్ధి రేటు 8 to 9% ఉంటే ఇప్పుడు 5% వరకు వచ్చినాం. డిమానిటైజ్ చేసినప్పుడు ఆయన ప్రసంగంలో రాజ్యసభలో చెప్పారు, దీంతో 2 నుంచి 2.5% జీడిపి తగ్గుతుంది అని ఆయన చెప్పినట్టే తగ్గింది ఆ రోజు. నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. వయోభారంతో ఈరోజు దేశాన్నే మలుపు తిప్పిన మహానాయకుడైన ఒకవైపు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఎవరు ఊహించలే, 1,00,000 కోట్ల ఆ రోజులలో పేదవారు ఆకలితో చనిపోకూడదు, ఆకలితో ఉండకూడదని చట్టం ద్వారా తీసుకొచ్చాను. అలాంటి పథకాన్ని తీసుకొచ్చి మన ఇటీవల 4-5 సంవత్సరాల క్రితం కరోనా వచ్చినప్పుడు అదే చట్టం లేకపోతే లక్షలాది మంది చనిపోయేవారు. ఆ చట్టం రూపేణ తీసుకొచ్చిన ఉపాధి హామీ అని, ఆహార భద్రతా చట్టం కానివ్వండి, ఒకవైపు చెప్పాలంటే ఉపాధి హామీతో పాటు Jawaharlal Nehru national urban renewal mission, పట్టణాలు కూడా అభివృద్ధి కావాలని దాన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు దేశాన్ని మలుపు తిప్పిన నాయకుడు ఆయన. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలంటే ఆయన గురించి వాళ్ళ కూతురు రాసిన ఒక విషయం, ఒక స్ట్రిక్ట్లీ పర్సనల్ విషయంలో మన్మోహన్ సింగ్ గారు కేంబ్రిడ్జ్లో చదువుకున్నప్పుడు ఆ పేదరికంలో తినడానికి డబ్బులు లేకపోతే చాక్లెట్ తినేవాడంట అని ఒక సీక్రెట్ పర్సనల్ బుక్లో రాయడం జరిగింది. సమాచార హక్కు అధ్యక్ష, దాంతో ఇవాళ లక్షల కోట్ల అవినీతి బయటపడడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రశ్నించే హక్కు కల్పించారు. విద్యా హక్కు ఇలా చట్ట అన్నీ కూడా పెద్దలు చెప్పారు. నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను, మీ ముగ్గురం ఆయనకు అప్పుడు 90 ఇయర్స్ ఏజ్, అంటే 2 ఇయర్స్ బ్యాక్ అప్పుడు పార్లమెంట్ నుంచి బయటికి మేము బైకాట్ చేసి బయట చలిలో మేము అక్కడ ధర్నా చేస్తుంటే మా ముగ్గురు మధ్యలో దాదాపు హాఫ్ అన్ అవర్ పైన కూర్చొని ఆ ఫోటో ట్విట్టర్లో చూసాం. మా సీఎం గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ట్విట్టర్లో పొద్దున పోస్ట్ చేసి ఆ ఫోటో చూస్తే నిజంగా ఏడుపు వచ్చింది అధ్యక్ష. ఆ జ్ఞాపకాలు చూసుకొని 90 ఇయర్స్ వయసులో ప్రధానమంత్రిగా పనిచేసి మాతో కూర్చొని మాతో మాట్లాడుకుంటూ ఆ ఫోటో చూసిన నిజంగా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, హైదరాబాద్ ఒకటే కాదు, సోనియా గాంధీతో పాటు 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్షను గుర్తించి సోనియా గాంధీ గారు ప్రధానమంత్రిగా క్యాబినెట్లో పెట్టింది ఈ మన్మోహన్ సింగ్ గారే, ఈ మహానాయకుడే. హైదరాబాద్తో పాటు జిల్లా కేంద్రాల్లో కూడా వాళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేసుకొని ఈ తెలంగాణ ఉన్నంతకాలం ఆయన పేరు చిరకాలంగా ఉండే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడికక్కడ మేము కూడా పార్టీ పరంగా కానీ మా పరంగా కానీ మా జిల్లా కేంద్రాల్లో కూడా మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు వారు లేకుంటే తెలంగాణ ఎప్పటికీ వచ్చేది కాదు. మన్మోహన్ సింగ్ గారు ఇప్పుడే చెప్పారు, మన పొన్నం ప్రభాకర్ గారు, వెంకయ్య నాయుడు గారు పిలిపించి ఒప్పించి మీరు సహకరించండి అని చెప్పి. అలాంటి నాయకుడు చేపట్టే ఈరోజు తెలంగాణ వచ్చింది. పార్టీ పరంగా మా నాయకురాలు సోనియా గాంధీ గారు ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని ఆంధ్రప్రదేశ్లో మా పార్టీ మొత్తం పోయినా సరే ఇక తెలంగాణ ఇయ్యాలని చెప్పింది. కాబట్టి అలాంటి మహానాయకునికి హైదరాబాద్తో పాటు జిల్లా కేంద్రాల్లో కూడా ఆయన స్మారకంగా, ఆయన నిజాయితీకి మారుపేరుగా ఆయన చేపట్టిన కార్యక్రమాలు అన్నీ కూడా రాబోయే యువతకు స్ఫూర్తిగా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా చేద్దామని మరొకసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన దాన్ని వారికి సంపూర్ణంగా దాన్ని సమర్థిస్తూ, నిజంగా ఆ క్షణాలు మా ముగ్గురు ఎంపీల మధ్యలో ఆ మహానాయకుడు కూర్చున్న ఫోటో మా ఇంట్లో పెట్టుకొని నిజంగా ఆ రోజు ట్విట్టర్లో చూస్తే ఆ రోజు ఆయన గురించి చదువుతూ ఆ ఫోటో గుర్తుంది. మా మధ్యలో ఇంత పెద్ద మహనీయుడు కూర్చున్నాడని ఆ చనిపోయిన రోజు ట్విట్టర్లో ముగ్గురం చూసుకున్నాం. నిజంగా అలాంటి నాయకుడు చరిత్రలో మా ఇక ముందు వస్తాడో రాడో తెలియదు, కానీ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.